చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వాళ్ళు ఎప్పుడు ఏది మాట్లాడినా కానీ వితౌట్ సోర్స్ మాట్లాడతారు వాళ్ళు. ఇదిగో పలానా కాగ్ రిపోర్ట్ ప్రకారం, లేదు పలాని రిపోర్ట్ పలాని వాళ్ళు సర్వే చేసిన దాని ప్రకారం అని చెప్పి సోర్స్ మాత్రం తీరు. వాళ్ళు ఏదైనా కానీ వాళ్ళకి నచ్చినట్టుగా చెప్పేస్తారు. ఆ నచ్చినట్టుగా భజన చేయడానికి కొన్ని ఛానల్స్ ఉంటాయి, సోషల్ మీడియా ఉంటుంది. ఉదాహరణకి నారా లోకేష్ గారు ఇందాక ఒక ప్రెస్ మీట్లో, అంటే విశాఖపట్నంలో పెట్టిన ప్రెస్ మీట్లో ఏమన్నారు ఒకసారి వినండి.
నా అంచనా ప్రకారం ఐదు సంవత్సరాల్లో కనీసం ఐదు లక్షల మంది IT రంగంలో వైజాగ్ లో ఉద్యోగాలు కల్పిస్తాం. ఐదు లక్షలు. ఎందుకంటే నేను ఓపెన్ గా చెప్తున్నా, రెండు వేల పద్నాలుగు నుంచి, ఒక్క నిమిషం, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక రెసిస్టెన్స్ ఉండే, ఎందుకో కానీ నేను ఎంత ట్రై చేసినా అంత ఈజీగా వచ్చేవారు కాదు. కానీ ఈసారి చాలా పాజిటివ్ గా రెస్పాండ్ అవుతున్నారు. లేదు చేయాలి, ఆంధ్ర రాష్ట్రంలో మేము అనుకున్నంత స్థాయిలో మేము ఏనాడు పెట్టుబడులు పెట్టలేదని విప్రో, ఇంక్లూడింగ్ విప్రో రిషబ్ ప్రేమ్జీతో కూడా నేను మాట్లాడాను, వాళ్ళతో కూడా డిస్కషన్ చేశాను. సో అందరు కూడా ఇప్పుడు ఎక్స్పాన్షన్ మోడ్ లో ఉన్నారు. లేదు ఎట్టి పరిస్థితుల్లో వైజాగ్ లో చేయాలని తప్పంతో ఉన్నారు. నేను అనుకుంటా కనీసం ఐదు లక్షల మంది కన్నా చేయగలుగుతాను. అన్న.
ఐదు లక్షల మందికి నారా లోకేష్ గారు రానున్న ఐదేళ్లలో IT ఉద్యోగాలనే విశాఖపట్నంలో కల్పించడానికి ప్లానింగ్ వేశారు. Okay fine. లోకేష్ గారు వాస్తవానికి గడిచిన ఇరవై ఐదేళ్ల దగ్గర నుంచి ఇప్పుడు దాకా హైదరాబాద్లో IT ఉద్యోగ ఉద్యోగాల కల్పన ఎంత జరిగింది అనుకుంటున్నారు? దాదాపు ఏదైతే వికీపీడియా లెక్క ప్రకారమే తీసుకుందాం, వికీపీడియా రెండు వేల ఇరవై మూడు లెక్క ప్రకారం దాదాపు హైదరాబాద్లో తొమ్మిది లక్షల ఐదు వేల ఏడు వందల పదిహేను మందికి ఉద్యోగాలు కల్పించింది. As of two thousand twenty three Hyderabad nine lakh five thousand seven hundred fifteen employees in ఏదైతే ఇన్ the IT sector. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడితేనే హైదరాబాదులో తొమ్మిది లక్షల మందికి ఉపాధి కల్పన జరిగింది IT. అందులో కూడా రెండు వేల పదహారు వరకు దాదాపు నాలుగు వందల స్టార్టప్ కంపెనీలే ఉన్నాయి హైదరాబాద్లో రెండు వేల పదహారు వరకు. రెండు వేల ఇరవై రెండుకి వచ్చేసరికి ఒక్కసారిగా రెండు వేల పెరిగినాయి. ఆ తర్వాత ఒకేసారి అన్ని స్టార్టప్ కంపెనీలు పెరగడంతో ఉపాధి అనేది ఉపాధి కల్పన అనేది జరిగింది. ఇప్పుడు నారా లోకేష్ గారు వాస్తవంగా చెప్పాలంటే రెండు వేల పదహారు నుంచి పంతొమ్మిది వరకు మంచి భూమిలో ఉంది, కరోనా కంటే ముందు IT sector కానీ ఏదైనా కానీ. తర్వాత కరోనా తర్వాత కొంత డౌన్ఫాల్ అయింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో నిజంగా చెప్పాలనుకుంటే మరి అంత బాగుంటే, అంత విపరీతంగా అదిరిపోయి బెదిరిపోయి ఉంటుంటే మరి ఏ మొన్న దావోస్ వెళ్ళినప్పుడు కంపెనీలు ఎక్కడ తీసుకొచ్చారు?
ఎక్కడ తీసుకొచ్చారు? మీరు చెప్పే లెక్క ప్రకారం ఐదు లక్షల మార్క్ అనేది హైదరాబాద్లో IT సెక్టార్లో దాటింది ఎప్పుడు తెలుసా? రెండు వేల ఇరవై నాటికి ఐదు లక్షల ఉద్యోగస్తులు IT sector మీద ఉన్నారు హైదరాబాద్లో. తర్వాత ఐదు లక్షల మందికి రెండు వేల ఇరవై నాటికి ఇరవై సంవత్సరాలు పట్టింది. మరి ఈరోజు విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బీచ్ IT corridor పేరిట IT సెక్టార్ని డెవలప్ చేయడానికి ఆయన తీసుకున్న స్టెప్స్, ఇన్ఫోసిస్ ఆల్రెడీ వచ్చి అక్కడ కంపెనీ కూడా స్టార్ట్ చేసింది వెయ్యి మందికి ఎంతమందికో. తర్వాత టీసీఎస్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎస్టాబ్లిష్ చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. మీ ప్రభుత్వంలో గ్రౌండ్ చేస్తాం గ్రౌండ్ చేస్తాం ఐదు అని చెప్పి మూడు నెలల క్రితంలో మూడు నెలలు మూడు నెలల్లో చేసేస్తాం అన్నారు. ఇప్పటి నుంచి ఇంకో మళ్ళీ మూడు నెలలు అడిగారు. తర్వాత రెండు మూడేళ్ళు పట్టింది వాళ్ళ కంపెనీ ఓన్గా ఒక own own land own building కావాలంటే ఐదు అని చెప్తా ఉన్నారు. ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ రావాలనే కోరుకుందాం, ఏ కంపెనీలైనా రావాలనే మనస్ఫూర్తిగా కోరుకుందాం. కానీ రియాలిటీలో చెప్పండి, రియాలిటీలో చెప్పండి ఎలా తీసుకొస్తారు? రెండు వేల స్టార్టప్ కంపెనీలు ఉంటేనే తొమ్మిది లక్షల మందికి ఉపాధి కల్పన కలిపింది. రెండు వేల్లో వెయ్యి అయినా స్టార్టప్ కంపెనీలు రావాలి కదా ఐదు లక్షల మందికి కావాలంటే. మీరు చెప్పే ఒకటికి రెండింటికి వీటన్నిటికి అయిద్దా? లేదు ఒక వందకైనా అయిద్దా ఐదు లక్షల మంది? లేదు ఒక రెండు వందలు తీసుకొచ్చిన అయిద్దా? రెండు వందలు తేవాలంటే మీరు ఎంత ఎంత శక్తి వంచన చేసినా కృషి చేయాలి, వస్తున్నాయా ముందు అక్కడ? ఇప్పుడున్న పరిస్థితిలో ఈ ఆర్థిక మాంద్యం కానీ విపరీతంగా కంపెనీలు తొలగిస్తూ ఉన్నాయి ఉద్యోగస్తుల్ని. ప్రపంచవ్యాప్తంగా ఈ ఆర్థిక మాంద్యం గుండా ఉద్యోగస్తులు చాలామందిని ఇప్పటికే తొలగిస్తూ ఉన్నాయి. ఇంకా ఐదు లక్షల మంది సాధ్యమేనా? ఎందుకు సార్ మీరు ఇట్లాంటి అవాస్తవమైన ప్రచారాలు చేస్తూ ఉంటారు? ఇప్పుడు నేను చెప్పిన డేటా తప్పు అయితే వికీపీడియా ఓపెన్ చేసి చూసుకోండి ప్రతి ఒక్కరు హైదరాబాద్లో ఎన్ని రోజులకు దాటిందని. నిజానికి లోకేష్ గారు ఇప్పటికైనా మీ జోక్స్ ఆపండి, రియాలిటీలో చెప్పండి దయచేసి.